హలో అండి, నమస్తే అండి. ఈరోజు మీకు అరిసెలకు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇలా వన్ డే అంతా నానపెట్టుకున్న తర్వాత బియ్యాన్ని మనం మొత్తం ఇలా నీళ్ళు ఓడిసిపోయేలాగా ఉంచుకొని మిక్సీకి వేసుకోవాలండి. దాన్ని ఇలా ఇలా మిక్సీకి పౌడర్ చేసుకున్న దాన్ని ఇలా మెత్తగా పట్టుకోవాలి. మళ్ళీ కొంచెం బరక నూక వస్తుంది, దాన్ని మళ్ళీ మిక్సీ వేసుకుంటే మళ్ళీ మెత్తది వస్తుంది. కొంచెం అర కొంచెం ఉన్నది వదిలేసేయడమే నూక. ఇలా జల్లాడిగా వచ్చిన నూకను మళ్ళీ మిక్సీకి వేసుకోవాలండి. ఇలా కొబ్బరి కూర యాడ్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, కొబ్బరి ఎంత కావాలంటే అంత, టేస్ట్ బాగానే ఉంటుంది ఎంత వేసుకుంటే అంత. గసగసాలు, నువ్వులు కూడా యాడ్ చేయాలి. 1 కేజీ నువ్వులు కూడా యాడ్ చేయాలి. అన్నీ యాడ్ చేశాక ఇలా పిండిని ఇట్లా పెట్టుకోవాలండి. ఆ తడి ఆరిపోకుండా పాకంలో వేసినప్పుడు మంచిగా ఉంటుంది, రేరబోకుండా కూడా. ఇలా పాకానికి బెల్లాన్ని ఇలా రెడీ చేసుకోవాలండి. కేజీన్నర బియ్యానికి కేజీ 200 గ్రాములు బెల్లం వేసుకోవాలి. కరెక్ట్ కొలత అది. ఇలా కొంచెం మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఇసుక కోసం ఇలా స్టెయిన్ చేసుకోవాలండి. కొంచెం కరిగిపోయిన వెంటనే పాకం వచ్చిందో లేదో ఇలా టెస్ట్ చేసుకోవాలండి. ఇంకా రాలేదు, ఒక్క 2 నిమిషాల నుంచి చూసుకోవాలి మళ్ళీ.
ಫೋನಲ್ಲಿ ಮಾಡಿ ಯಾರಿಗೇನ್ ಬಿಡಾಕತ್ತೀರ ನೀವು ಅಮ್ಮ?
అయిపోయిందమ్మా, అయిపోయిందమ్మా.
పాకం రెడీ అయిందండి. రెడీ అయ్యాక మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న పిండిని వేసుకొని ఇలా కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకొని.
పిండి వేసి కలుపుకున్న దాన్ని ఇలా నెయ్యి వేసుకుంటే మనం అరిసెలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా టేస్టీగా ఉంటాయండి. అరిసెల పాకం రెడీ అయిపోయింది. ఇంతే అండి. అరిసెల పిండి కలుపుకున్నట్టే ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని అరిసెల్లాగా ఒత్తుకోవడమేను. అంతే అండి.